హాయ్ అండి, నమస్తే. Welcome to my channel allrounder Bhargavi. నేను ఈ వీడియోలో పావు మీటర్ క్లాత్ అండి, ఇది గోల్డ్ కలర్ క్లాత్ అనమాట. piping కోసం ఈ క్లాత్తో నేను piping థ్రెడ్ని రెడీ చేసుకుంటున్నాను. ఇవి ఇలాగ నిలువు నిలువుగా కట్ చేస్తే క్రాసెస్లో ముక్క అనేది వేస్ట్ అయిపోతే ఒకటి చిన్నది ఒకటి పెద్దగా వస్తుంది. అలా కాకుండా ఇలాగ హాఫ్కి కట్ చేసేసుకొని ఈ నిలువున అటాచ్ చేసేయాలి. అంటే మనము ఎగుడు దిగుడు తిరగా మరగా కూడా చూసుకోవాలి కదా, అందుకని కింద క్లాత్ పైకి పెట్టి అటాచ్ చేసేసాను అనమాట. ఇది మంచి వైపు. ఇప్పుడు ఇలా అటాచ్ చేసేసిన తర్వాత ఒకవైపు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టుకోవాలి. నేను మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ క్లాత్ అయితే అటాచ్ చేసేసాం అనమాట. నిలువుగా ఉన్న క్లాత్ని అటాచ్ చేసేసిన తర్వాత మనం ఈ పైన వైపు ఉంది కదా క్లాత్, ఇది పావు మీటర్ క్లాత్ అనండి, ఎక్కువ ఏం కాదు, మీటర్లు మీటర్లు కాదు. ఇంట్లో స్టిచ్ చేసుకునే దానికి పావు మీటర్ల కన్నా ఎక్కువ ఏం అవసరం లేదు, మన బ్లౌజులు మనమే స్టిచ్ చేసుకోవడానికి. ఈ విధంగా వన్ వైపు స్టిచ్ చేసామన్నమాట. అప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేస్తే ఇట్లా వస్తుంది అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. తర్వాత ఇదిగోండి, ఫస్ట్ అయితే క్లాత్ ఇది, దీనికి ఇటువైపు అటాచ్ చేసాం, ఇటువైపు అటాచ్ చేసాం, రెండు వైపులా. ఇప్పుడు దీన్ని ఇలా ఓపెన్ చేసి ఇటువైపు ఈ విధంగా కిందకి పెట్టేసామన్నమాట. ఇట్లాగా ఫోల్డ్ చేసేస్తే ఈ విధంగా వచ్చేస్తుంది. ఇలా వచ్చేసిన తర్వాత ఇటు ఇంకా ఈ రెండు కొసలు అటాచ్ చేసాం కదండి, ఇంకా కింద వైపు ఈ కొసలు ఉంటాయి కదా, ఇటువైపు ఒకవైపు నుంచి మరి ప్లస్ అంత రానవసరం లేదు, రాదు కూడా క్లాత్. ఎంతవరకు వస్తుందో అంతవరకు పెట్టుకోవాలి. ముఖ్యంగా ఫోల్డింగ్ దగ్గర ఈ విధంగా కోణం రావాలన్నమాట. ఆ కోణం వచ్చే విధంగా ఈ విధంగా పెట్టుకోవాలి క్లాత్ అనేది. ఇలా పెట్టుకున్న తర్వాత స్టిచ్ చేసేసేయాలి, అంతేనండి. చాలా ఈజీ. జస్ట్ పావు మీటర్ క్లాత్తో మనకి ఒక మూడు నాలుగు బ్లౌజులకు మూడు బ్లౌజులకి అయితే వస్తుంది, నడుంకి వేయకుండా. ఇది ఓన్లీ క్రాస్లే కదండి, క్రాసులు ఓన్లీ నెక్కలకే కనుక వేస్తే పర్లేదు, ఒక నాలుగు జాకెట్లకు వస్తుంది. మనం చేతులకి నడుముకి కనుక కూడా వేస్తే ఒక మూడు జాకెట్లకు వస్తుందేమో, మన క్లాతులను బట్టి సైజుని బట్టి కూడా ఉంటుంది కదండి. సో ఇప్పుడు ఇంకో కొస ఉంటుంది కదా, దాన్ని ఈ లోపల వైపుకి ఈ విధంగా ఫోల్డ్ చేసేసి దీన్ని సన్నగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. అంతేను, చాలా ఈజీగా piping థ్రెడ్ని క్లాత్ని రెడీ చేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇలాగ హాఫ్కి ఫోల్డ్ చేశాను. దీన్ని కింద నుంచి పైకి కూడా ఫోల్డ్ చేయొచ్చు, ఒకేసారి రెండు పీసెస్ కట్ అవుతాయి. కానీ నేను ఇలా సన్నగా కట్ ఫోల్డ్ చేసి మీకు స్టిచ్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ క్లాత్ అనేది సమానంగా రావాలండి ఫోల్డింగ్ దగ్గర.
ఎగుడు దిగుడు ఉండకూడదు. కటింగ్ చేసేటప్పుడు అటు ఇటు అయిపోతే క్లాత్ వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇలాగా దీని మీద ఒక స్టిచ్ వేసేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు piping థ్రెడ్ అనేది రెడీ అయిపోతుంది. బొటిక్స్లో కానీ ఎక్కడన్నా టైలరింగ్ షాప్స్లో కానీ కొంచెం ఒక్కొక్క మీటర్ మీటర్ క్లాత్తో ఇలా రెడీ చేసి పెట్టుకుంటారు. కానీ ఇంట్లో కుట్టడానికి అంత అంత మీటర్లు అవసరం లేదండి. మన బ్లౌజులు మనమే స్టిచ్ చేసుకోవడానికి ఒక పావు మీటర్ లేదా అర మీటర్ చాలు. నేను ఈ విధంగా అరేంజ్ చేసి పెట్టాను అనమాట. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత పెద్దగా వచ్చిందో. అంటే ఒక నెక్కి సరిపోతుంది. అదే మనం అదే క్లాత్తో డైరెక్ట్గా క్రాస్గా కట్ చేస్తే అంటే పక్క అటుపక్క ఇటుపక్క సైడ్ సైడ్ పీసెస్ పోతుంది. ఇలా అరేంజ్ చేసి పెట్టుకుంటే క్రాస్గాను వస్తుంది, క్లాత్లు అనేది అడ్జస్ట్ అటా అటాచ్ చేసే అయిపోయి వచ్చేస్తాయి, క్లాత్ వేస్ట్ అవ్వదన్నమాట. ఇప్పుడు piping థ్రెడ్ డబల్ ఫుట్ తోటే నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో చూడండి. ఇది ఆటోమేటిక్గా వంపు అనేది వచ్చేస్తుంది. స్ట్రైట్ పీస్ అంటే రౌండ్ నెక్కి రాదు కదా, ఇది క్రాస్ పీస్ కాబట్టి చూడండి కుడుతుంటేనే రౌండ్ ఎలా తిరిగిపోతుందో. సో ఈ విధంగా రౌండ్గా కుట్టేటప్పుడు తిరిగిపోద్ది కాబట్టి రౌండ్ నెక్ ఈజీగా వేసుకోవచ్చు. మీకు యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.